Hi friends, welcome to Sindhu Creations YouTube channel. గత 3 రోజుల కిందట మహారాష్ట్రలో జరిగిన మహాపోరులో 288 అసెంబ్లీ స్థానాలకు పోటీ జరగగా, అందులోన ఎన్డీఏ కూటమి 233 సాధించగా, బీజేపీ తన సొంతంగా 133 సీట్లు సాధించింది.
మిగిలిన 5 స్థానాలను ప్రాంతీయ పార్టీలు గెలుచుకున్నాయి.
లోక్సభలో పరాభవం పొందిన కూటమి మహాయుతి శాసనసభలో సత్తా చాటింది. 288 మొత్తం అసెంబ్లీ స్థానాల్లో 234 సాధించి తిరుగులేని రికార్డు సాధించింది ఎన్డీఏ కూటమి. అఘాడి కూటమి కేవలం 49 స్థానాలు మాత్రమే పొంది చివరి స్థానంలో మిగిలిపోయింది. కాంగ్రెసు కనిపించనంత దూరంలోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతం Maharastra C M ఎవరనేది ఉత్కంఠగా ఉన్న ఈ అంశాన్ని ఈ రోజుతో తేలిపోనుంది. Maharastra C M పోటీలో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ పోటీలో ఉండగా, చివరికి ఎన్డీఏ కూటమి దేవేంద్ర ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపింది. నేటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమై డిసెంబర్ 20 తారీఖు వరకు ఈ శీతాకాల సమావేశాలు జరగనున్నాయి. ఈ శీతాకాల సమావేశాల్లో మొత్తం 16 బిల్లులు ప్రవేశపెట్టనున్న కేంద్ర సర్కార్. వక్ఫ్ బోర్డు బిల్లు, జమిలీ ఎన్నికల బిల్లును ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెట్టడం లేదని
పిఎంఓ ఆఫీస్ అధికారికంగా ప్రకటించింది.